కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే సగం కాన్స్టిట్యున్సీలలో అయిపోయింది. 19 తారీఖు నుంచి 28 తారీఖు వరకు ఈ యొక్క సమ్మేళనాన్ని నడపడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద మరి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, ప్రజలకు చేస్తున్నది ఏంటి అనే ఉద్దేశంతో మేము రేపు 27 తారీఖు పెద్దపల్లి ఎన్ఎస్ ఫంక్షన్ హాల్ లోపల ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి కుర్చీ వేసి వాళ్ళకు ప్రజల నుంచి విజ్ఞప్తులు చేస్తూ వాళ్ళు ఈ ప్రజల్లో ఉన్నటువంటి కష్టాలను చెప్తే వాళ్ళు సమాధానం చెప్పి తీరాలి. మరి ఇప్పటికీ ప్రజలను మోసం చేస్తూ డబల్ బెడ్రూమ్ అని, ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్ అని, 3 ఎకరాల భూమి అని, అదేవిధంగా ఇంటికో ఉద్యోగం అని, కేజీ పీజీ అని, అంటే రకరకాల ఎన్నో హామీలు ఇచ్చి ఇలా పబ్బం గడుపుకుంటూ ఒంటెద్దు పోకడపోతూ ప్రజలను అణిచివేసే విధానం ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ గారికి మరి ప్రజలు రాబోయే రోజులలో తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అయ్యా మేము కూడా 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నాం, కానీ ఇలాంటి నిరంకుశ పాలన మేము పాలించలేదు. మేము అధికారంలో ఉన్నప్పుడు మాకు చీరలు గాజులు అన్ని పెట్టి కూడా మమ్మల్ని బెదిరించడం జరిగింది. ఈ రోజు కనీసం ఒక మీటింగ్ పెట్టుకుందామంటే కూడా ఈ ప్రభుత్వం అనుమతి ఇవ్వడం లేదు. ఇందాక మొన్న జరిగిన కోదండరామని చూసినట్లయితే బయటికి వెళ్ళకుండా ఇంటి లోపలనే గృహ నిర్బంధం కూడా కాదు, ఇంటి తలుపులు కొట్టి అరెస్ట్ చేస్తారు. అంటే ఆయనకి ఏం భయం అంటే రేపు ఎక్కడ నా ఉనికి బయటపడితే నేను కథమైందో, ఈ పవర్ లేకపోతే బతుకుతానో లేదనే ఉద్దేశంతో ఇలా ప్రజలను, ప్రజాప్రతినిధులను ఎవ్వరు కూడా పర్మిషన్ లేకుండా బయటికి వెళ్ళలేకుండా అరాచకత్వం చేసి ఈ అధికారాన్ని వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నాడు. అయ్యా నీకు మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, కర్ణుడు చావడానికి, రావణాసురుడు చావడానికి ఎన్నో తప్పులు చేసిండు. అదేవిధంగా నువ్వు కూడా ఈ తప్పులు చేసుకోవాలి. రాబోయే రోజుల చావు నీకు తప్పది, నీ పవర్ పోక తప్పది. కానీ మీ యొక్క అధికార యంత్రాంగాన్ని పూర్తిగా ఇంటి వ్యవస్థగా వాడుకొని ప్రజలు నానా ఇబ్బందులు పెడుతున్నాం. ఇవాళ కలెక్టరేట్లో చూసినట్లయితే ఈ మండే రోజు ఇచ్చే విజ్ఞప్తులకు ఇప్పటిదాకా ఒక్క ప్రాబ్లం ఇట్లా సాల్వ్ అయితే మాకు చెప్పాలి. ఇప్పటిదాకా ఒక్కటి కూడా ఏది అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో నీకు తప్పకుండా మేము అది చేస్తాం.